Young beauty Payal Rajput R X hundred సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. మొదటి చిత్రంలోనే బోల్డ్ సీన్స్ చేసి ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. ఇకపోతే ప్రస్తుతం సినిమా మేకర్స్ కోసం ఎదురుచూస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Payal pan India star Prabhas గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇందులో భాగంగా నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం అని చెప్పుకొచ్చింది. నేను నా ప్రియమైన వారి కోసం ఆదివారాలు విడివిడిగా గడుపుతాను. ఆయన కలిస్తే నేను అలాగే చేస్తాను. ప్రభాస్ కోసం లంచ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. తను ఏది అడిగినా నేను చేయాలనుకుంటున్నాను. నాకు ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం. ఆదివారాలన్నీ సపరేట్గా డార్లింగ్ కోసం సమయం కేటాయిస్తాను. అతన్ని కలిస్తే మాత్రం నేనే స్వయంగా వంట చేసి పెడతాను. ప్రభాస్కు నేను లంచ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. తాను ఏది అడిగితే అది చేసి పెట్టాలని నా కోరిక. రాజ్మా రైస్ నా ఫేవరెట్ ఫుడ్. ఇది స్పెషల్గా వండి నా చేత్తో ప్రభాస్కు తినిపిస్తాను. ఛాన్స్ వస్తే అస్సలు వదులుకోను. నా కోరిక ప్రకారం నా చేత్తో అన్నీ చేసి పెడతాను అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం పాయల్ కామెంట్ నెట్టింట హల్చల్ చేస్తుండగా డార్లింగ్ ఫ్యాన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. మరోవైపు ప్రభాస్ శుక్రవారం ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు. డార్లింగ్ త్వరలోనే మనలోకి ఓ కొత్త పర్సన్ రాబోతున్నాడు. గుడ్ న్యూస్ వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ ఓ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ పెట్టిన కాసేపటికే Payal Rajput ఇన్స్టాలో నేను కచ్చితంగా ఎవరికో ఒకరికి డార్లింగ్ అవుతున్నా అని గెస్ అంటూ ఓ వీడియో వదిలింది. దీంతో పాయల్, ప్రభాస్ మధ్యలో ఏదో ఉందని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు.